ఈరోజు కదిరి మున్సిపాలిటీకి చెందినటువంటి తొమ్మిది పది పదకొండవ వార్డులో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈ వార్డులలో జనసేన ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ బీజేపీ నాయకులు, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారు విస్తృతంగా ఈ వార్డులో పర్యటించడం జరిగింది. ఎక్కడ పోయినా సాదరంగా ప్రజలు ఆహ్వానిస్తూ ఖచ్చితంగా ఈసారి మనము సైకిల్ గుర్తుకే ఓటు వేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. సంక్షేమ ఫలాలు అందాలా, అభివృద్ధి జరగాల అంటే ఒక్క చంద్రబాబుతోనే సాధ్యం అని చెప్పి ఎక్కడ పోయినా జనాల్లో వచ్చేసింది. ఆయన సూపర్ సిక్స్ ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్ అన్ని ఏవైతే ఈ ఆరు పథకాలు ఉన్నాయో ఆరు పథకాలు జనంలోకి చొచ్చుకొని పోవడం జరిగింది. మహిళలకు ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు, అదేవిధంగా మహిళలకు పదహైదు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ప్యాకెట్ మనీగా పద్దెనిమిది వందల రూపాయలు నెల నెల ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తల్లికి దీవెన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున తల్లికి దీవెన పథకం కింద కూడా పడతాయి. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు ఇమాం మోదన్లకు గౌరవ వేతనం అయితేనేమి, హజ్ యాత్రికులకు లక్ష రూపాయలు అయితేనేమి, హజ్ హౌస్ నిర్మాణం అయితేనేమి, షాదీ మహల్ నిర్మాణం అయితేనేమి, అదే మైనారిటీ యువతకు వడ్డీ లేని ఐదు లక్షల రూపాయలు రుణాలు అందించడం కానీ, అదేవిధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ యథాతథంగా కొనసాగిస్తామని, అదేవిధంగా ఎన్ఆర్సీ కానీ సిఐఏ కానీ ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఏ విధమైనటువంటి హామీ జరగనివ్వనని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చూసేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలా, కదిరిలో కందికుంటను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై.
ఈరోజు కదిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు. ఆయనకు మద్దతుగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వచ్చి ఆయనకు ఈరోజు కదిరి టౌన్ నందు గల గాంధీనగరు తొమ్మిది, పది, పదకొండు వార్డులలో ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది.
తొమ్మిది
గతంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పాలనలో ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారో మీకందరికీ, ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన పక్కనే మన పులివెందుల నియోజకవర్గం, ఆయన సొంత నియోజకవర్గం. మన కదిరి నుంచి కేవలం గొడ్డళ్ళు తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరో ఒకరిని వేసేయడం తప్ప ఆయన కదిరి నియోజకవర్గాన్ని గొడ్డళ్ళు కొనుక్కోవడానికి, కొడవళ్ళు కొనుక్కోవడానికి ఉపయోగిస్తున్నాడు తప్ప ఇక్కడ కదిరి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. ఇక్కడ ప్రజలు వర్షాలు పడక, నీటి వసతి లేక ఇక్కడి నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. అలాగే కదిరి టౌన్లో ఏ ఒక్క కిలోమీటర్ కూడా సిమెంట్ రోడ్డు వేసిన పాపాన పోలేదు. గత టీడీపీ ప్రభుత్వంలో వేసిన రోడ్లే ఇక్కడ ఉన్నాయి. కాలువలు కూడా నిర్మించిన దాఖలాలు లేవు. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు నా నానా మాటలు మాట్లాడుతూ తిట్లు తిడుతూ నే కేవలం నేను వస్తే తప్ప సంక్షేమ పథకాలు ఉంటాయి, నేను రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అని చెప్పి జనాలను ప్రలోభ పెడుతున్నాడు. కాబట్టి ప్రజలంతా గమనించేలా ఈరోజు ఉమ్మడిగా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఉమ్మడి మేనిఫెస్టోలో గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నారు. అదే ఉమ్మడి మేనిఫెస్టోలో నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నెల నుంచే ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. అలాగే నా మూడు సిలిండర్లు ప్రతి ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు ఉచితంగా బస్సుల్లో ప్రయాణం ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి పథకాలన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.